రోల్ నెంబర్ ఎంత?
రోల్ నెంబరా?
రోల్ నెంబర్ అంటే ఎంప్లాయీ ఐడి అని.
ఓ అదా, 10041.
రిపోర్టింగ్లో B-, స్కెడ్యూలింగ్లో C+, client మీటింగ్లో ఏబి.
ఏబీనా? ఏబీ అంటే ప్లస్సా మైనస్సా?
ఏబి అంటే యాబ్సెంట్ అని.
ఆబ్సెంటా? ఎరా రోజు ఇంట్లోంచి టైంకి వెళ్తున్నావు కదా, ఆఫీస్కి వెళ్తానని, ఇదేంటి మళ్ళీ?
దీని
అది నేను చెప్తా. ఈయనకి క్లయింట్ మీటింగ్ల కంటే పక్క సెక్షన్లో అమ్మాయిలతో మీటింగ్లు ఎక్కువ.
అమ్మాయిలా?
వాళ్ళ పేరెంట్స్ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నారు.
వీడికి ఈ వయసులోనే అమ్మాయిలు కావాల్సి వచ్చిందా? చెప్తా దరిద్రుడు.
గ్రామర్లో డి.
డియా? డి అంటే ఫెయిలే కదా, ఏదో ఫెయిల్ అయ్యాడు కదా, నాకు తెలుసు.
లేదు నాన్న, పాస్ అయ్యాను, ఎవ్వరికి పాస్, నాకు డి వచ్చింది.
ఓ సార్, ఒక విషయం అడుగుతాను, కన్ఫర్మ్ చేయండి సార్.
పర్లేదు చెప్పండి.
డి ఆఫీస్లో అందరికీ వచ్చిందా లేకపోతే ఈ ఎడ్డిగడికి మాత్రమే డి వచ్చిందా?
యాక్చువల్లీ మా ఆఫీస్లో గ్రేడింగ్ సిస్టమ్ సి వరకే సార్, కానీ మీ వాడి పర్ఫార్మెన్స్ చూసి అది డి వరకు దేకింది.
ఓహో, అయితే వీడు వాళ్ళకని చూస్తుంటే ఇంగ్లీష్లో ఉన్న 26 లక్షలు కూడా సరిపోవు వీడి గ్రేడింగ్కి.
అంతేగా.
నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను సార్, నేను చూసుకుంటాను.
వద్దు నాన్న.
భద్రా, ఆఫీస్కి వచ్చి పని చేయరంటే అమ్మాయిలతో పులిహార కలుపుతారా?
ఎంజాయ్.
పద.
నమస్తే సార్. ఏంటి సార్ దాంట్లో మా వాడి పేరు లేదేంటి?
అది టాప్ 5కి, లీస్ట్ 5 కాదు.
లీస్టా?
లీస్టే.
సార్ అది నా ఎంప్లాయ్ ఐడి సార్.
తెలుసు, ఆ తలకమాసినోడు తర్వాత నువ్వే వస్తావని తెలుసు, అందుకే ముందే తీసిపెట్టా.
అమ్మ దొరికిపోయానా?
ఏముంది సార్ దీంట్లో?
ఎగ్జాక్ట్లీ, మీ ఓడు కూడా ఏం చేయలేదు.
రేయ్, ఈ రిపోర్ట్ కార్డు కన్నా నా హెల్త్ కార్డులో ట్యూమర్ ఉందని తెలిసినా ఇంత బాధపడేవాని కాదురా.
<laughs> ట్యూమర్ మీకు కాదు సార్, ఆడికొస్తుంది. పని మొత్తం బంక్ కొట్టి ఎక్కువ స్మోకింగ్ జోన్లోనే ఉంటున్నాడు తెలుసా?
స్మోకింగ్ జోనా? రే నువ్వు స్మోకింగ్ కూడా చేస్తున్నావా?
లేదు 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 డాడీ.
ఏం సార్ ఇవన్నీ నాకు చెప్పలేదు?
అయ్యో ఎందుకు చెప్పలేదు సార్, డైలీ డైరీలో రాసి మీకు పంపిస్తూనే ఉంటాను, అయినా మీ దగ్గర నుంచి రిప్లై లేదు.
డైరీనా? అదొకటి ఉందా?
సార్ అసలు ఈ ఆఫీస్లో డైరీ ఎందుకు పెట్టామో తెలుసా?
ఎందుకు పెట్టారు?
మాకు పేరెంట్స్కి మధ్య కమ్యూనికేషన్ ఉండడానికి. కానీ మీ వాడు ఎలా వాడుతున్నాడో తెలుసా?
ఎలా వాడుతున్నాడు?
నిన్ను ఏ రోజైతే క్యాఫ్టేరియాలో చూశానో ఆ రోజే అది నా ఏరియా అయిపోయింది. నిన్ను ఏ రోజైతే పార్కింగ్ జోన్లో కలిశానో ఆ రోజే అది నాకు పార్కింగ్ అయింది. నిన్ను ఏ రోజైతే స్మోకింగ్ జోన్లో చూశానో ఆ రోజే నేను నీ కింగ్ అని ఫిక్స్ అనుకున్నా. కేబీఆర్ పార్కులో నడుస్తుంటే మధ్యలో నెమలి వచ్చినట్లు నా మనసులో నువ్వు నెమ్మదిగా వచ్చావు. నా హృదయం అనే దేశానికి నువ్వు జాతీయ పక్షి. ఇట్లు మీ అత్తాపూరి అంతోని.
అబ్బా.
ఎదవ సుంట ఎదవ.
మీ ఓడు రాసే కవితలకి ఆఫీస్లో అమ్మాయిలంతా రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు. అయినా మీ ఓడు ఆపట్లే, అబ్బాయిలకు కూడా రాస్తున్నాడు.
అబ్బాయిలకా?
అది సార్ మ్యాటర్.
వరంతా గూటికి చేరావు చిలక.
మీలో మంచి మ్యూజిక్ సెన్స్ ఉంది సార్. 1 minute, ఈ రిపోర్ట్ తీసుకోండి.
ఏం చేసుకోవాలి సార్ దీన్ని? ఏం చేసుకోవాలి దీన్ని? ఫ్రేమ్ కట్టించుకోవాలా దీన్ని? పెట్టుకోండి సార్.
ఈ ఫ్రస్ట్రేషన్ ఎక్స్పెక్ట్ చేశా, అందుకే జిరాక్స్ కాపీ ఇచ్చా. ఇంకా వీడికి ఇంట్లో ఆర్కెస్ట్రాయే.
ఛీ అమ్మా, ఏంటిరా బాబు ఇంకా రాలా?
ఈడెక్కడున్నాడో ఏంటో.
మీ నానేడ్రా?
వస్తున్నారు రా, వస్తున్నారు, ఆన్ the way.
ఛ,
ఇంకా రాకపోవడండి, ఒకసారి కాల్ చేసి వద్దాం.
ఇంకా రాలా. అమ్మయ్యా వచ్చేసాడు.
నమస్తే.
హలో అండి, మీ అబ్బాయి వస్తా అన్నారు, మీరు వచ్చారేంటి?
ఏ జోకా, నేనే.
నువ్వా? ఆ జుట్టుకి కలరేసి మేనేజ్ చేసావు, మరి గొంతు సంగతి
నేను మేనేజ్ చేస్తా కదా, పద. అసలే నాకు చాలా అపాయింట్మెంట్లు ఉన్నాయి.
ఏం చేస్తావో పద.
ఏ అన్న వచ్చాడు. మా అన్నరా?
మీ అన్న అన్నేంటి? ఏ మా నాన్నరా, ఏ మా నాన్నరా.
రే మా అన్నరా?
రే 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 ఆగండి రా ఫయాజ్.
ఏ మా అన్నబే.
సరే, నాకు 2 పేమెంట్లు వదులుకోవాలని లేదు, అందుకే పంటలేద్దాం. ఫస్ట్ ఎవరు గెలిస్తే వాళ్ళకి నాన్నని, సెకండ్ వాడికి బ్రదర్. ఓకే ఓకే దా.
ఓకే ఎస్ పదండి నాన్నగారు.
పద బాబు.